Welcome to Siti Daily News. Shri Sathya Sai సేవ సమితి ఆధ్వర్యంలో లక్షెట్టిపేట శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలకు 50 కుర్చీలను అందించినట్టు పాఠశాల అధ్యక్షులు, లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ పాఠశాలకు అందించిన శ్రీ సత్యసాయి సేవా సమితి కమిటీ సభ్యులను అభినందించారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సమాజంలో అనేక రకాల పలు సేవా కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రధాన కార్యదర్శి చింత అశోక్ కుమార్, ఉపాధ్యక్షులు కొత్త వెంకటేశ్వర్లు, వజ్జల కృపాకర్, రామ్ సింగ్, మురళి, సత్తన్న, లింగమూర్తి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లావణ్య, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వారు అధ్యక్షులు రమేష్ గారు మరియు సభ్యులు, తోటి సభ్యులు, మా శిశు మందిర్, సరస్వతి శిశు మందిర్ స్కూల్కు మా అధ్యక్షులు కాంతయ్య గారు అడగగానే ఒక 50 చైర్స్ మాకు డొనేట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో ఇది ఒక భాగం. మరి మా స్కూల్ కూడా ఒకప్పుడు 650 ఉన్న స్ట్రెంత్ 100, 120 స్ట్రెంత్ ఉంది. ఇంకా కూడా ఇది డెవలప్ చేయడానికి మీ సభ్యులకు సహకారం కూడా మాకు కావాలి. మరి పేరెంట్స్ కూడా వాళ్ళు కూడా చూస్తుంటూ అతి తక్కువ ఫీజు, లక్షపేటలో ఉన్న స్కూళ్ళలలో చాలా తక్కువ ఫీజులతోటి, తక్కువ శుల్కంతో నడిపిస్తున్నటువంటి పాఠశాల. మరి ఈ యొక్క పాఠశాలకు మనందరం కూడా దీనికి ఎంతో సేవ చేస్తూ, మరి మా అధ్యక్షులు చైర్మన్ గారు, మా కాంతన్న గారు దాదాపు ఒక 40, 42 ఇయర్స్ నుంచి చేస్తుంటారు. మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి వెంకన్న గారిని, నన్ను, మరి చాలా, మేము కూడా చాలా ఏళ్ళ, దాదాపు 30 ఏళ్ళ నుంచి మేము కూడా దీనికి సేవ చేస్తున్నాము. మరి ఈ యొక్క సేవా కార్యక్రమాలు మేము చూసి మరి సత్యసాయి గారు మాకు చేసినందుకు మేము వాళ్ళ సంస్థకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఇది అందరి పాఠశాల కాబట్టి, ఒక మంచి పాఠశాల కాబట్టి ఎవరైనా సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ పాఠశాలలో దాదాపు ఎప్పటి నుంచో 10th class వరకు కూడా ఉండే ఇంగ్లీష్ మీడియం దాని ఉద్దేశంగా కొంత తగ్గడం జరిగింది స్ట్రెంత్. ఇప్పుడు దాదాపు 100 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ పాఠశాల ఒక మంచిది, సంస్కరణ కానీ పిల్లలు ఒక విధంగా మా పాఠశాలలోని ఏదైతే ప్రధానాచార్యులు కానీ ఆచార్యులు కానీ చాలా మంచిగా పిల్లల్ని చూసుకుంటారు. అదేవిధంగా స్ట్రెంత్ కూడా, ఎడ్యుకేషన్ కూడా చాలా బాగా చెప్పేటువంటి టీచర్స్ కూడా ఉన్నారు. దానికి గాను మా దగ్గర ఈ పాఠశాల కొంతమంది రిటైర్డ్ టీచర్స్ కూడా రవీందర్ గారు కానీ, మహన్ అదెల్లా మనోహర్ గారు కానీ చాలా మట్టుకు టీచింగ్ సైడ్లో కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాంతం నుంచి కూడా ఈ పాఠశాల మీద గుర్తింపు ఉంది కాబట్టి వారు కూడా సహాయ సహకారాలు అందుతున్నాయి. అదేవిధంగా మా పాఠశాల కమిటీ ఏదైతే ఉందో కొత్త వెంకటేశ్వర గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ అశోక్ గారు, మిగతా సభ్యులు కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండి అన్ని సహకారాలు అందిస్తున్నారు. దీనికి గాను ఒక పాఠశాల మంచిది కాబట్టి విద్యార్థుల్ని అందరూ తల్లిదండ్రులు తప్పకుండా పంపాలని, అదేవిధంగా ఈ పాఠశాలలోని పిల్లల తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులు పేరెంట్స్ కూడా రావడం ఎంతో సంతోషం. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఏదైతే కుర్చీలు ఇచ్చిందో వాళ్ళకు కూడా.
ఆర్గనైజేషన్ నుంచి మా శిశు మందిర్ పాఠశాలకు ఒక 50 కుర్చీలు ఇవ్వడం జరిగింది. మరియు స్కూల్ డెవలప్మెంట్ కోసం విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెంచుకోవడానికి మనం ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడానికి మనకు అవకాశం ఉంది. మరి అట్లాగే మన రిటైర్డ్ టీచర్లు కానీ మిగతా సభ్యులు కానీ దీని ఎన్రోల్మెంట్ పెంచడానికి ఇక్కడ ఉన్న ఏరియా కానీ ఎక్కడ కానీ ఎవరైనా పిల్లలు ఉంటే తీసుకొచ్చి మనం అడ్మిషన్ చేసే బాధ్యత మనది కూడా ఉంది. తప్పకుండా మనం మనవంతు కృషి చేద్దాం దీని డెవలప్మెంట్. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శిశు మందిర్, దీంట్లో ఎన్నో రకాల పిల్లలకు అన్ని రకాలటువంటి విద్యలు నేర్పడం జరుగుతుంది. అంటే సిస్టమేటిక్ అనేది క్రమశిక్షణ అంటే శిశు మందిర్కే మారుపేరు. వేరే ఏ స్కూల్లో కానీ ఎక్కడ వేసినా కూడా క్రమశిక్షణ అయితే రాదు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మరి దీనికి జిమ్ కూడా ఏర్పాటు చేయడం అనేది మన అధ్యక్షుల వారు మరి ఈ స్కూల్ డెవలప్మెంట్ చాలా కృషి చేస్తున్నారు వాళ్ళు. దానికి తగ్గట్టు మనం కూడా మనవంతు పిల్లల్ని చేర్పించడం కానీ ఈ స్కూల్ను మంచి చెడులు బాగోగాలు చూసుకోవడానికి మనందరి కృషి ఉండాలని.